Hi friends, today's update. Sudigali Sudheer తెల్లవార్లు ఆ పని చేస్తాడు, బాగోతం బయటపెట్టిన కమేడియన్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. ఒకప్పుడు సినిమా హీరోలకు మాత్రమే విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం బుల్లితెరపై కనిపించే సెలబ్రిటీలకు సైతం భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. అలా ఇప్పుడు సెన్సేషన్ అయిన వారిలో సుడిగాలి సుధీర్ ఒకరు. కమీడియన్గా సత్తా చాటిన అతడు ఆ తర్వాత ఎన్నో ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యాడు. దీంతో వరుసగా ఆఫర్లు అందుకుంటూ ముందుకు సాగుతున్నాడు. ఇలా ఇప్పుడు కూడా చేతి నిండా ఆఫర్లతో దూసుకెళ్తున్నాడు. ఈ పరిస్థితిలో తాజాగా ఓ కమెడియన్ సుడిగాలి సుధీర్పై కామెంట్ చేశారు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మెజిషియన్గా కెరీర్ మొదలుపెట్టిన సుడిగాలి సుధీర్ జబర్దస్త్ షోలోకి ఆర్టిస్ట్గా అడుగుపెట్టాడు. మొదట్లో స్కిట్లు చేసి అలరించిన అతడు ఆ తర్వాత టీం లీడర్గా ఎదిగాడు. అప్పటి నుంచి తనదైన స్కిట్లతో ప్రేక్షకుల్ని అలరించాడు. ఈ క్రమంలోనే యాంకర్ రష్మి గౌతమ్తో ట్రాక్తో మరింత ఫేమస్ అయ్యాడు. మొత్తానికి ఈ షో ద్వారా సుధీర్ స్టార్డమ్ అందుకున్నాడు. ఇక ఎన్నో ఏళ్లపాటు బుల్లితెరపై సత్తా చాటిన సుడిగాలి సుధీర్ ఎన్నో సినిమాల్లోనూ కీలక పాత్రను పోషించాడు. అదే సమయంలో హీరోగాను మారి సాఫ్ట్వేర్ సుధీర్, త్రీ మంకీస్ వంటి సినిమాలు చేశాడు. కానీ ఇవి అతడికి విజయాన్ని మాత్రం అందించలేదు. కానీ గాలోడుతో కెరియర్ బెస్ట్ హిట్ను సొంతం చేసుకున్నాడు. దీంతో మరింత ఉత్సాహంతో ముందుకెళ్తున్నాడు. గాలోడు వంటి క్రేజీ హిట్ తర్వాత సుడిగాలి సుధీర్ ఫుల్ జోష్తో కనిపిస్తున్నాడు. ఇలా ఇటీవలే కాలింగ్ సహస్ర అనే చిత్రంతో వచ్చాడు. కానీ ఈ మూవీ అనుకున్న విధంగా ఆడలేదు. ఫలితంగా సుధీర్కి బిగ్ షాక్ తగిలినట్టయింది. ఇంకా ఇప్పుడు ఆ టాలెంటెడ్ గాయ్ గోట్ అనే సినిమాతో నటిస్తున్నాడు. అది త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. చాలా కాలంగా సినిమాలపై మాత్రమే ఫోకస్ చేస్తూ బుల్లితెరకు గ్యాప్ ఇచ్చిన సుడిగాలి సుధీర్ ఇప్పుడు ఆహా ఓటీటీలో సర్కార్ 4 అనే షోను హోస్ట్గా చేస్తున్నాడు. దీంతో పాటు ఈటీవీలో ఫ్యామిలీ స్టార్స్ అనే కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టేశాడు. వీటితో పాటు మరికొన్ని షోలను చేయడానికి సుడిగాలి సుధీర్ రెడీ అవుతున్నట్టు బుల్లితెర వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. అయితే సుడిగాలి సుధీర్ ప్రస్తుతం ఆహా ఓటీటీలో సర్కార్ 4 షోను చేస్తున్నాడు. ఇందులో 7వ ఎపిసోడ్ కోసం గంగం గణేష మూవీ టీం నుంచి ఆనంద్ దేవరకొండ, ఇమాన్యుయల్, ప్రగతి, ప్రిన్స్ యువర్లు వచ్చారు. వీళ్ళతో కలిసి అతడు తనదైన రీతిలో సందడి చేశాడు. అంతేకాదు పంచులు, సెటర్లు వేస్తూ ఆకట్టుకున్నాడు. దీంతో ప్రోమో తెగ వైరల్ అవుతుంది. సర్కార్ 4 తాజా ప్రోమోలో ఇమాన్యుయల్ సుధీర్పై వరుస పంచులతో విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలోనే ప్రిన్స్ యావర్ను సుధీర్ బాడీ ఏంటి ఇంత ఫిట్గా ఉంది అనగా ప్రతిరోజు వర్కౌట్ చేస్తాను అని బిగ్ బాస్ ఫేమ్ ఆన్సర్ ఇచ్చాడు. అప్పుడు ఇమాన్యుయల్ అతడు ఉదయం వర్కౌట్ చేస్తారు, మీరు ఉదయం అయ్యేదాకా చేస్తారు అని సుధీర్ పరువు తీసేశాడు. ఇంతేకాదు సుధీర్ని పెద్ద కాటు అని కూడా అన్నాడు. ఇలా ఈ ప్రోమో మొత్తం అతడిపై పంచులు పడుతూనే ఉన్నాయి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.